హలో ఎవరివన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ దత్త అనే పేరు అసలు అదే ఒక ఇలాంటి దేవుడు ఉంటాడు, ఇలాంటి పేరు ఉంటుందని తెలియని తనం నుంచి ఈ భగవంతుని నమ్ముకుంటే చేయి జారే పరిస్థితి నుంచి కూడా మన పరిస్థితిని నిలబెట్టే పొజిషన్కి తీసుకొని వస్తారండి. అసలు నిజంగా నా లైఫ్లో చాలా చాలా
విషయాలే చేంజ్ అయినాయి. ఒక ఆరోగ్య పరిస్థితి ఏమి, ఆర్థిక పరిస్థితి ఏమి, ఇంట్లో నా కలతలేమి, అన్నీ చేంజ్ అవుతాయండి నెమ్మదిగా. ఇట్లనే అట్లా చేస్తే ఇట్లా మిరాకిల్స్ జరిగిపోతున్నాయి అన్నట్టు కాదు, కానీ నమ్మకం ఏదైనా కానీ. అసలు నేను దత్తానని నేను ఫస్ట్ ఎప్పుడు విన్నానంటే, మా ఇంటి పక్కన ఒక చిన్న పిల్లోడు, నేను ఎక్కడ పిల్లలు కనిపించినా ఆ పిల్లల్ని దగ్గర తీసుకొని హత్తుకొని రెండు చే సంకల నిండా చేతులు వేసుకొని నేను నా గుండెలు హత్తుకోవాలండి. అది నా మెంటాలిటీ. ఫస్ట్ పిల్లల్ని చూడంగా అలా బొద్దుగా ఒక పిల్లోడు కనిపించినాడు, నీ పేరేమి అని అడిగితే దత్త, దత్తు, దత్తు అంటే దత్తు ఏందబ్బా, దత్తు ఏంది పేరప్ప, ఇదేం పేరు, పిల్లోడు చూస్తే చాలా ముద్దుగున్నాడు, దత్తు ఏంది అని వాళ్ళ పెద్దల దగ్గర అడిగినాను. దత్తాత్రేయుడిని ఎక్కువ కొలుస్తారు వాళ్ళు అని అని చెప్పినారనమాట. ఆ దత్తాత్రేయుడు అంటే ఎట్లుంటారు, ఆ విగ్రహం ఎట్లుంటుంది, ఆ దేవుడు ఫోటో రూపం ఎట్లుంటుంది అనేది కూడా నాకు అస్సలు నాలెడ్జ్ లేదండి అప్పుడు. నేను అప్పుడు చిన్నదాన్ని.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, రేపే కదండి దత్తాత్రేయ జయంతి. ఎవరైనా కొత్తగా దత్తాత్రేయుని కొలసాలనుకున్నా, పారాయణ చేయాలనుకున్నా ఆ గ్రంథము ఖచ్చితంగా నిరభ్యంతరంగా మాకు ఆనవాయితీ అది ఇది ఇవన్నీ పక్కన పెట్టండి, నిరభ్యంతరంగా చేసుకోవచ్చండి. మన కష్టాలు తీరుతున్నాయి అంటేనే ఆ పేరు పలకగలము, ఆయన ఆ బుక్ తీసుకొని ఆ గ్రంథం తీసుకొని కళ్ళకు అద్దుకోగలము అనేది నాకు బాగా అర్థమైపోయిందండి. సప్తాహం చేసినాను, ఎన్ని రోజులు చేయాలి, ఎలా చేయాలి, నియమాలన్నీ ఆ బుక్లోనే ఉన్నాయండి. నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. చేయాలనుకున్న వాళ్ళు నిత్య పూజ ఇంట్లో ఎలా జరుగుతుంటుందో అలాగే చేసేసుకొని, మామూలుగా నిత్య పూజ మనం ఇంట్లో స్కూల్కి పంపించే వాళ్ళని స్కూల్కి, డ్యూటీలకు పోయే వాళ్ళు డ్యూటీలకు పంపించేసిన తర్వాత నెమ్మదిగా అయినా మనం సింగిల్గా ఉంటాం కాబట్టి అప్పుడన్నా చదువుకోవచ్చు, లేదు అర్లీగానేనన్నా లేసి కానీ చదువుకోవచ్చు. నేను ఈ చిన్న వీడియోలోనూ చెప్పడానికే ట్రై చేస్తాను. ఇంకా నా నా అనుభవం అనమాట, దత్తాత్రేయుల వారు నా లైఫ్లోకి ఎట్లా ఎంటర్ అయినారు అని అనేసి. అసలండి ఎంత నిమగ్నమై చదివితే అంత ఖచ్చితంగా పారాయణ అయిపోయేలోపు మన ఇంటికి ఒక భిక్షువు రూపంలోనో ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో ఒక కుక్కన్నా వచ్చి కానీ మన చేత ముద్ద తింటది, అన్నం తింటదండి. ఇది డ్యామ్ షూర్గా చెప్పగలను నేనైతే. నిష్టగా చేస్తే, నిష్టగా బుక్కులో ఏవేవి జరుగుతున్నాయి. ఫస్ట్ నేనేమనుకున్నాను, కల్పిత కథలేమో ఇవన్నీ అనుకున్నా. మా నాన్న పారాయణ చేస్తావమ్మా, నాకు ఇది గిఫ్ట్గా ఎవరో ఇచ్చిన్నారు మా నాన్న రిటైర్మెంట్ అప్పుడు,
నాకు బుక్స్ బాగా పిచ్చి, బుక్స్ సర్దేటప్పుడు చూసినాను, చదువుదాము, ఏమన్నా బుక్స్ చూస్తే చాలు దాంట్లో ఏముందో విషయం తెలుసుకుందాము, నేర్చుకుందాము అనేది ఎక్కువ తాపత్రయం ఉంటుంది అనమాట నాకు. మా నాన్న ఎప్పుడు డ్యూటీకి పోయి వచ్చిన తర్వాత ఇంట్లో భగవద్గీత, భాగవతాలు పారాయణ చేయడం ఎక్కువ అనమాట. నా చిన్నప్పుడు బ్రహ్మం గారి చరిత్ర అంట, సుందరకాండ అంట, ఇట్లాంటివి పారాయణ చేసేవాళ్ళు. ఏమి అనేది తెలియదు, కానీ చిన్నప్పుడు బాగా కుతూహలంగా ఉండేది, ఆ బుక్లో ఏం విషయం ఉందో అంత శ్రద్ధగా కూర్చొని చదివి చదువుతారు కదా అనేది నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. ఆ ఇంట్రెస్ట్ కొద్దీనో ఏమో మరి నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్ వినడము, మా నాన్న ఆ బుక్ నాకు ఇవ్వడము. నేను అంతకు ముందుగానే అండి పిల్లల్ని పక్కన కూర్చోపెట్టుకొని ధ్రువుడి గురించి ధ్రువుని కథలు అడిగేవాళ్ళు మా పిల్లలు. నేను బుక్కే చదివి పక్కన కూర్చోపెట్టుకొని వినిపించేదాన్ని, చెప్పేదాన్ని కథల రూపంగా. అలాగే దత్త చరిత్ర కూడా ఫస్ట్ తలకు అస్సలు ఎక్కలేదండి, ఇవన్నీ కల్పిత కథలేమో అనుకున్నా. ఇంకొకసారి బుక్ పట్టుకుంటే చాలు నిద్ర వచ్చేది. తెల్లవారుజామున లేసి తెల్లవారుజామునే ఇల్లు శుభ్రం చేసేసుకొని, ఇది ఇప్పుడు మీకు షూట్ చేస్తున్నది థర్డ్ టైం పారాయణ అనమాట. సెవెన్ డేస్ చేసేసినాను, అర్లీగానే చేసేసి ఇన్ని రోజులకి అంటే సెవెన్ డేస్ చేస్తే ఇన్ని చాప్టర్ ఉంటుంది, ద్విసప్తాహం అంటే ఇన్ని చాప్టర్స్ అని అని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి బుక్లోన, సంపుటిలోన, స్టార్టింగ్లోన. మీకు ఎటువంటి సందేహము లేదు. చదవాలనే శ్రద్ధ ఉండాలి. నిజంగా అంటే మనం ఆ ప్లేసులకి వెళ్ళిపోతాం అనమాట, ఊహించుకొని అక్కడ ఏం జరుగుతుంది అనేది. అట్లా నిమగ్నం అయిపోతారండి నా పిల్లలు. మా నాన్న చేసిన తప్పు నేను చేయకూడదు, తప్పని కాదండి, బుక్స్ అంటే భయం, అరే చింపుతారేమో, లేకపోతే అవి ముట్టుకుంటేనే పెద్దగా అరిచేసేవాళ్ళు అనమాట. అంటే అంత భయం భక్తితోన ఇంట్రెస్ట్తోన ఎత్తిపెట్టుకునేవారు. రావడమా, స్నానం చేయడమా, డ్యూటీల నుంచి వచ్చి పారాయణ చేసేవాళ్ళు, ఎత్తిపెట్టుకునేవారు. చూడండి ఆ కుక్కలు అయితే నన్ను అస్సలు వదిలేవే కావు. పారాయణ అయిపోయేలోపు అయిపో అయిపోగొట్టుకొని దాంట్లోకి సపరేట్ అన్నం వండి నేను ఉండేదాన్ని. పరీక్షలు మాత్రం కన్ఫామ్గా ఉంటాయండి, భయపడకండి. పరీక్షలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. చదువుతాదా చదవదా, సాధిస్తాదా సాధిదా అనేసి మాత్రము పరీక్షలు బ్రహ్మాండమైన పరీక్షలు ఉంటాయి. దానికైతే భయపడకండి. మీరు చదవాలని ఇంట్రెస్ట్ మాత్రం ఉండాలా. మనకి అంత ఎంతో కొంత దరిద్రం తొలగిపోతుంది అంటేనే తప్ప మనం ఆ గ్రంథం మనం మన చేతిలో పట్టుకోలేము. అది మాత్రం చెప్పగలను నేనైతే. ఇట్లా సెవెన్ డేస్ డైలీ ఒక్కసారి ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా సెవెన్ డేస్ అంటే మనకు అన్నీ నెల నెల కంప్లీట్ అయిపోయి ఉంటుంది కదా, పీరియడ్ అవన్నీ వారం లోపల అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చండి. నిజంగా అండి మెరాకెల్సే లైఫ్, మెరాకెల్సే. ఇవి కావు అని అనేది అసలు మనకి సాధ్యం కానిది అనేది ఏమన్నా ఉంది అని అంటే ఆయన వల్ల అవుతుంది, భగవంతుని వల్ల కాదా చెప్పండి. ఏమంటే నిశ్చలమైన భక్తి, విశ్వాసం, మనసు మనసు పెట్టి చదవాలండి, అంతే
అంతే కావాలి అంతే ఆయనకి.
ఏం నైవేద్యం పెట్టినారు, డ్రెస్ వేసుకొని చేస్తున్నారా, ఎన్ని రకాల పూలు పెట్టినారు కాదండి.
మనల్ని ఒక స్థాయిలో నిలబెడతాడు. మా మాకి అసలు చేతిలో ఏది లేదు అని పరిస్థితి, మనుషులు ఎవరు మాకు తోడు నిలబడలేరండి, భగవంతుడే మాకు మాకు తోడు అనేవాళ్ళు ఎవరు లేరు మాకి. అదే అంటారు కదా, దిక్కులేని వాళ్ళకి భగవంతుడే దిక్కు అనని. అదే అండి నా పొజిషను, మాకెవరూ లేరు, భగవంతుడే దిక్కండి. ఏదైనా ఒక ఇబ్బంది, ఒక సమస్య ఎదురైనప్పుడు మనకు నాకు నాకే కొన్ని సజెషన్స్, సిక్స్త్ సెన్స్ అంటారు, మళ్ళీ అది ఏమో నాకు తెలియదు, కానీ ఒక మెసేజ్ లాగా ఒక ఇది చేస్తే మంచిది కదా అని అని అనిపిస్తుంది. అలాగ సమస్య వచ్చినప్పుడు ఒకసారి ఇచ్చినారు, చదువుకున్నాను, అబ్బా మన వల్ల కాదు, నిద్ర వచ్చేది. ఒకసారి అసలు విపరీతంగా నిద్ర, అది ఎక్కేది కాదు. ఒక ఇద్దరి మధ్య సంభాషణ, అది అప్పటికే ఆయన భక్తుడు, దత్తాత్రేయుని భక్తుడే ఎట్లా హీనస్థితికి వెళ్ళిపోయినాడు, ఆ హీనస్థితి నుంచి మళ్ళీ ఆయన శిష్యుడే మనల్ని ఉద్ధరించాలా అని అనుకున్నప్పుడు ఆయనే వస్తాడండి. ఆయన ద్వారా ఏదో ఒక దూతని పంపించి మనల్ని మేలుకొలిపి, తట్టి మేలుకొలిపి ఆయన దారికి మళ్ళించుకుంటాడనమాట. అలాగా జీవితంలో కూడా నాకు సమస్యలు ఉన్నప్పుడు ఇది చదివితే మేలేమో కదా అని చదవడము, ఆయన ధ్యానంలోనే ఉండాలా కొంచెం, అంటే పారాయణలు చేసి గడప దాటి వెళ్ళిన తర్వాత వాళ్ళతో చాడీలు, వీళ్ళతో చాడీలు, వాళ్ళని ఆడిపోసుకోవడం, వీళ్ళని ఆడిపోసుకోవడం, ఇవి చాలా పెద్ద తప్పులండి. ఇవి చేయకోకుండా మన మన మధ్య మన మనసులో దేవుడి మీద ధ్యాస పెట్టుకొని ఈ సమస్య నుంచి గట్టెక్కించు భగవంతుడా అని గట్టిగా భగవంతుని స్మరణ కూర్చుంటే ఆయనదే, లేస్తే ఆయనదే. ఎవరితోనైనా మాట్లాడితే మాల వేసిన వాళ్ళు స్వామి స్వామి అని ఇప్పుడు అనుకుంటారు, పైకి చెప్తారు, కానీ ఎప్పుడు మాల వే మనసుకి మాల వేయండి. ఇది
ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఏ గురువారమైనా స్టార్ట్ చేయొచ్చండి. ఈ జయంతి రోజు కూడా స్టార్ట్ చేయొచ్చు ఎవరైనా చదవాలి అని శ్రద్ధ ఉన్న వాళ్ళు. మీకు సాధ్యమైనంత వరకు ఈ వీడియోని చూసి వదిలేకోకున్నట్ల మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైతే భక్తి ఉందో దత్తాత్రేయుని మీద వాళ్ళందరూ ఈ వీడియో చూసి ఊరికే వదిలేకోకుండా షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోని.
శ్రీ గురుదత్త, జై గురుదత్త.
జై శ్రీ గురుదత్త, జై గురుదత్త. Thank you for watching.